మైసూర్ అర్బన్ డెవలప్‌మెంట్ అథారిటీ భూముల కేటాయింపు వ్యవహారం కర్నాటక సీఎం సిద్ధరామయ్య మెడకు చుట్టుకుంటోంది. అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 17, భారత నాగరిక సురక్షా సంహిత సెక్షన్ 218 కింద ఆయనను విచారించేందుకు కర్నాటక గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ అనుమతి ఇచ్చారు. తాజా పరిణామాలపై కాంగ్రెస్ భగ్గుమంది. కర్నాటక కాంగ్రెస్ సర్కార్ని కూల్చేసేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని కాంగ్రెస్ ఆరోపించింది. ఈ వ్యవహారంలో ఏం చేయాలనే దానిపై సిద్ధరామయ్యతో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ మాట్లాడినట్లు తెలుస్తోంది. మరోవైపు గవర్నర్ అనుమతి మంజూరు చేయడాన్ని సవాల్ చేస్తూ కర్నాటక హైకోర్టును ఆశ్రయించే ఆలోచనలో సీఎం సిద్ధరామయ్య ఉన్నారు. ముడా భూముల కుంభకోణం వ్యవహారంలో ముగ్గురు సామాజిక కార్యకర్తలు గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుల్ని పరిశీలించిన తర్వాత వాటి విషయమై సంతృప్తి చెందిన గవర్నర్ సీఎంపై విచారణకు అనుమతి మంజూరు చేసినట్లు రాజ్భవన్ లేఖ విడుదల చేసింది. మూడాకు సంబంధించి 14 ఇళ్ల స్థలాల్ని సిద్ధరామయ్య భార్యకు కేటాయించారన్నది ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ. మైసూర్లోని కేసరే గ్రామంలో సిద్ధరామయ్య సతీమణికి 3 ఎకరాల భూమి ఉండేది. దానిని ఆమె సోదరుడు ఆమెకు కానుకగా ఇచ్చారు. అయితే అభివృద్ధి పనుల్లో భాగంగా ముడా దానిని స్వాధీనం చేసుకుంది. పరిహారంగా 2021లో విజయనగరం ప్రాంతంలో 38,283 చదరపడుగుల ప్లాట్ను కేటాయించింది. కేసరిలోని ల్యాండ్తో పోలిస్తే విజయనగరంలో భూమి మార్కెట్ ధర చాలా ఎక్కువగా ఉంది. అదే బీజేపీ విమర్శలకు కారణమైంది. ఆ పార్టీ హయాంలోనే ఈ కేటాయింపు జరిగింది. తమ భూమిని ముడా అక్రమంగా తీసుకుందన్నారు గతంలో సిద్ధరామయ్య. తన సతీమణి పరిహారానికి అర్హురాలని అన్నారు. 2014లో తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆమె పరిహారం కోసం దరఖాస్తు చేసుకుందని గుర్తు చేశారు. అయితే తాను సీఎంగా ఉన్నంతకాలం ఆ పరిహారం ఇవ్వటం కుదరదని చెప్పా అన్నారు. దాంతో 2021లో మరో దరఖాస్తు చేయగా అప్పటి బీజేపీ ప్రభుత్వం విజయనగరంలో భూమి కేటాయించిందని వెల్లడించారు. మార్కెట్ ధర ఎక్కువగా ఉందని బీజేపీ భావిస్తే దానిని వెనక్కి తీసుకుని తన భార్యకు చెందాల్సిన పరిహారాన్ని ఇవ్వాలన్నారు.